రాజకీయ పార్టీ నివేదికను రాష్ట్ర ప్రభుత్వ నివేదిక కాదు. Independent judicial enquiry report headed by Pinaki Chandra Ghose. పదహారు నెలలు అందరికి అవకాశం ఇచ్చి వాళ్ళు చెప్పుకోవడానికి అందరికీ సమానమైన అవకాశాలు కల్పించి ఈ రోజు నివేదిక ఇచ్చిండు. అసెంబ్లీలో చర్చలు చేసిన తర్వాత చర్చల సారాంశం ప్రకారం భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది. నివేదిక సారాంశాన్ని, సూచనల్ని తప్పకుండా ఈ ప్రభుత్వం పాటిస్తుంది. దానికి ఒక అప్రోప్రియేట్ సిస్టమ్ని అడాప్ట్ చేసుకోదలుచుకున్నాం. మేము రాజకీయ కక్షాపూరితమైన చర్యలు చేపట్టినట్టు, లేకపోతే ఎవరి మీదనో వ్యక్తిగతంగా ద్వేషంతో నిర్ణయాలు తీసుకున్నట్టు ఏమాత్రం చర్చలకు తావు ఇవ్వకుండా ఈ ప్రభుత్వము పారదర్శకంగా పనిచేయాలనుకుంటుంది. కాబట్టి ఈరోజు అన్ని వివరాలను మీ ముందు పెట్టడం జరిగింది.
విపరీతమైన మరియు కఠినమైన విధానపరమైన మరియు ఆర్థిక అవకతవకలతో వర్గీకరించబడిందని కమిషన్ తేల్చింది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి జీవనాడిగా ఉద్దేశించబడిన కాళేశ్వరం ప్రాజెక్ట్ వ్యక్తిగత నిర్ణయాలు మరియు రాజకీయ నాయకత్వం యొక్క నడిచే పాలన, ప్రణాళిక, సాంకేతిక పర్యవేక్షణ మరియు ఆర్థిక క్రమశిక్షణ యొక్క తీవ్ర వైఫల్యం కారణంగా ప్రజాధనాన్ని భారీగా వృధా చేసిందని నివేదిక నొక్కి చెప్తుంది.
I think what we've been saying for over a decade, we've been vindicated. That that whole project was ill-conceived and poorly planned, and it was always, the, that project was never built for uh, giving water to the farmers. It was built to fill their own pockets. And uh, Justice Ghosh Commission findings validate what we've been saying for ten years.
So what is the next plan of action?
We are putting up the full uh, report in the Assembly.